ఇంగ్లాండ్తో ప్రారంభమైన మొదటి టెస్టులో భారత్ మొదటి ఇన్నింగ్స్లో భారీ స్కోరే చేసింది. స్పైడీ Rishabh Pant అటాకింగ్ గేమ్తో సూపర్ సెంచరీ బాదడంతో భారీ స్కోర్ దిశగా సాగుతుందనుకున్న టీమిండియా అనూహ్యంగా నలభై ఒక్క పరుగులకే చివరి ఏడు వికెట్లు కోల్పోయి మొదటి ఇన్నింగ్స్లో నాలుగు వందల డెబ్బై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు ఇన్నింగ్స్ను ప్రారంభించిన captain Gill, vice captain Rishabh Pant మొదటి గంటసేపు ఎలాంటి తప్పులు చేయకుండా స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ప్రత్యేకించి Rishabh Pant అటాకింగ్ షాట్స్తో రెచ్చిపోయాడు. ఫలితంగా సూపర్ సిక్సర్తో సెంచరీ కంప్లీట్ చేసుకుని తనదైన స్టైల్లో పిల్లి మొగ్గల సెలబ్రేషన్ చేశాడు. అయితే నూట నలభై ఏడు పరుగులు చేసి కెప్టెన్ Gill అవుట్ అవడంతో భారత్ వికెట్ల పతనం మొదలైంది. ఎనిమిదేళ్ల తర్వాత టీమిండియాలో చోటు సంపాదించి ఎన్నో ఆశలు పెట్టుకున్న కరుణ్ నాయర్ డకౌట్ కాగా Pant కూడా ధాటిగా ఆడే ప్రయత్నంలో నూట ముప్పై నాలుగు పరుగులకు అవుట్ అవడంతో ఇక వికెట్ల పతనం ఏ దశలోనూ ఆగలేదు. జడ్డు సారథులు కూడా వికెట్ల డౌన్ని ఆపలేకపోయారు. ఫలితంగా నలభై ఒక్క పరుగుల తేడాతో చివరి ఏడు వికెట్లు కోల్పోయిన టీమిండియా నాలుగు వందల డెబ్బై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. రెండో రోజు అనూహ్యంగా రెచ్చిపోయిన ఇంగ్లాండ్ బౌలర్లలో కెప్టెన్ బెన్ స్టోక్స్ నాలుగు వికెట్లు, జోష్ టంగ్ నాలుగు వికెట్లతో సత్తా చాటారు. అయితే వరుణుడి రాకతో ఇంగ్లాండ్ మొదటి ఇన్నింగ్స్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.